Hi friends, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు సంక్రాంతి స్పెషల్ మీకు అప్పాలనైతే చూపించబోతున్నా. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలువబడుతుంది. కొందరు అప్పాలు అని, లేదంటే కొందరు గారెలని, కొందరు ఓడప్పలని, కొందరు తపాల చెక్కలని ఒక్కొక్క పేరుతో పిలుస్తుంటారు. ఈరోజు నేను చూపించిన ప్రాసెస్లో మీరు ఈ ఓడప్పలను ప్రిపేర్ చేశానుకో, పిండి కలపడం నుండి నూనె డీప్ ఫ్రై చేసే అంతవరకు ఇలా నేను కొన్ని కొన్ని టిప్స్ కనుక పాటిస్తే ఈ అప్పాలు చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అప్పాలు చేస్తుంటారు కదా, నేను చూపించిన ప్రాసెస్లో మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ 5 kgs తోటి చూపిస్తున్నాను. 5 kgs వరకు బియ్య పిండిని తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు ఒక పెద్ద బౌల్లో పోసేసుకున్నాను. ఇప్పుడు మీకు ఇప్పుడు చూపించిన బౌల్ ఉందా, ఈ బౌల్ నిండా 3 మ్యాంగో చిల్లీ పౌడర్, అదే బౌల్లో పెద్ద సగం వరకు ఉప్పు, ఒక 2 స్పూన్ల వరకు వాము, 2 స్పూన్ల వరకు జీలకర్ర, ఇవి వేసేసి పిండిలో చక్కగా కలుపుకోవాలి. కొంచెం ఉప్పు కారం తగ్గితే మనం వేసుకోవచ్చు, కానీ ఒకేసారి ఎక్కువగా వేస్తే మనకు ఉప్పుగా అయిపోతాయి కాబట్టి ఇలా వేసేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ పడుతుంది అనిపిస్తే మరొకసారి సాల్ట్ వేసేసుకొని చక్కగా చేత్తో కానీ ప్లేట్తో కానీ, ఇక్కడ 5 kgs అంటే ఎక్కువ మోతాదులో చేస్తున్నాం కాబట్టి అలా పిండి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పిండి కలపడానికి వాటర్ కొలతతోటి తీసుకోవాలి. 5 కేజీల బియ్య పిండికి ఇక్కడ 5 లీటర్ల వరకు వాటర్ తీసుకోవాలి. అంటే ఒక గ్లాస్ తోటి వాటర్ తాగే గ్లాస్ ఉంటుందా, ఆ గ్లాస్ తోటి ఒక గ్లాస్ తోటి 5 గ్లాసుల వరకు వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం వాటర్ మరుగుతున్నప్పుడు వెల్లుల్లిని సన్నగా దంచుకొని వెల్లుల్లి పేస్ట్ అయితే అందులో వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత 10-15 నిమిషాల వరకు వాటర్ చక్కగా మరుగుతాయి. ఇలా మరిగినప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు ఫ్రీడమ్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని చక్కగా కలుపుకున్న తర్వాత కలుపుకున్న బియ్య పిండిని పూర్తిగా అందులో పోసేసుకోవాలి. ఇందులో వాటర్లో ఆయిల్ ఎందుకు వేస్తున్నామంటే అప్పాలు అనేటివి క్రిస్పీగా వస్తాయి, పొరలు పొరలుగా వస్తాయి. మనం ఇలా ఓడప్పని ఇలా విరగొట్టామనుకో చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా పూర్తిగా చక్కగా కలుపుకున్న తర్వాత ఈ గిన్నెని స్టవ్ ఆఫ్ చేసేసి కిందికి దించుకొని ఈ విధంగా ఫస్ట్ కలుపుకోవాలి. మనకు ఒక్కటేసారి కలపరాదు కాబట్టి గిన్నెని రౌండ్గా తింపుకుంటూ పిండిని అయితే వాటర్లో కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. 5 kgs biyyam పిండికి 5 గ్లాసుల వాటర్. ఇలా చూడండి, పిండి అంతా ఇలా కలుపుకున్న తర్వాత ఈ పెద్ద బౌల్లోకి వెళ్ళి ఇంకొక చిన్న బౌల్లోకి కావాల్సినంత ఫస్ట్ పిండి తీసుకోవాలి. మీరు ఎంత తీసుకోవాలనుకుంటే అంత ఈ బౌల్లోకి ఇప్పుడు చూడండి పిండి తీసుకున్నాం కదా, ఇప్పుడు తీసుకున్న బౌల్లోకి ఇక్కడ పిడికెడు నువ్వులు, అలాగే నానబెట్టుకున్న శనగపప్పు, ముందే నానబెట్టుకున్నాను 1 అవర్ ముందు శనగపప్పు. ఇలా మనం ఆ పిండి అయిపోయేంత వరకు ఆ తట్టలోకి కొద్ది కొద్ది పిండి తీసుకొని, తీసుకున్న పిండికి చూసుకొని నువ్వులు ఆ పిండికి తగ్గట్టు చూసుకొని నానబెట్టిన శనగపప్పు ఇలా వేసేసుకొని ఒకసారి చక్కగా కలుపుకున్న తర్వాత చల్లటి వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ మరీ మెత్తగా కాకుండా మరీ టైట్గా కాకుండా వీడియోలో చూసిన విధంగా పిండిని మనం చక్కగా కలుపుకోవాలి. మరీ మెత్తగా ఉంటే ఓడప్ప డీప్ ఫ్రై చేసేటప్పుడు చాలా లేటుగా గోలుతుంది, మధ్యలోనే మెత్తగా మనకు చేతికి అంటుకొని విరిగిపోతుంది. కాబట్టి పిండిని అయితే టైట్గా కలుపుకోవాలి.
ఇలా కొంచెం టైట్గా ఉండాలి, మనం ప్రెస్ చేస్తే లైట్గా ప్రెస్ కావాలి. పిండిని ఇలా చక్కగా కలుపుకున్నాం చూడండి. ఈ విధంగా కలుపుకుంటే పర్ఫెక్ట్ అని చెప్పచ్చు ఓడప్పలకి అప్పాలకి పిండి. పైనుండి కొంచెం ఆయిల్ వేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో ఉల్లలు వేసుకోవాలి. చపాతీ పిండికి వేసుకున్నట్టు, చపాతీలకు వేసుకున్నట్టు ఆ సైజ్ అయినా లేదంటే చిన్న సైజ్ అయినా చిన్న చిన్నగా ఇలా ఉల్లలు వేసుకొని ఇప్పుడు మనం ఇలా ప్రెస్లో ఒత్తుకోవాలి. అప్పాల ప్రెస్ ఉంటుంది కదా, ముందుగా కవర్స్ పెట్టేసి కవర్స్కు ఆయిల్ చక్కగా పెట్టేసుకొని, చేతికి ఆయిల్ చక్కగా పెట్టేసుకొని ఇలా మనం ఒక్కొక్కటి నెమ్మదిగా ప్రెస్ చేసేసుకోవాలి. మీకు సైజు ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా చూసుకోండి. పెద్దగా అనుకుంటే పెద్దగా, చిన్నగా అనుకుంటే చిన్నగా. ఇలా చక్కగా మనం అప్పని ప్రెస్ చేసుకున్న తర్వాత మీకు చుట్టూ మందం అనిపిస్తే చేతితోటి ప్రెస్ చేసుకొని మధ్యలో హోల్ పెట్టేసుకోవాలి. ఇలా అన్ని 10 10 10 10 20 20 ఇలా అన్నీ ఒత్తేసుకొని పేపర్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ కావాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకటేసారి అన్నీ వేయకూడదు. మనం ఒకటి ఓడప్ప ఆయిల్లో వేసిన తర్వాత అది పైకి నూనెలో నుండి పైకి వచ్చిన తర్వాత ఇంకొక ఓడప్పనైతే వేయాలి. అన్నీ ధనాధన్ ధనాధన్ ఒకదాని తర్వాత ఒకటి వేసేస్తే అవి లోపట అతుక్కొని పోతాయి, మనకు విడిగా తీద్దామన్నా కూడా రావు. కాబట్టి ఒకటి వేసిన తర్వాత 2 మినిట్స్ గ్యాప్ ఇచ్చి ఇంకొకటి వేయాలి. వేసిన 5-10 నిమిషాలకు వాటిని రివర్స్లో వేసుకోవాలి. ఇలా చేస్తే ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోతాయి. చూడండి, మనకు కొంచెం కలర్ మారుతుంది, మనకు ఫ్రై అయిందా లేదా అనేది ఏర్పడిపోతుంది. ఇప్పుడు ఇలా బయటికి తీసేసుకోవాలి. మనం చేసిన అప్పాలు మొత్తం పిండి మొత్తం ఇదే ప్రాసెస్లో అప్పాలు ఒత్తుకుంటా నూనెలో చక్కగా మనం డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. మొత్తం ఇప్పుడు ఫస్ట్ నేను 5 వేసి డీప్ ఫ్రై చేశాను కదా, మిగతా అప్పాలు కూడా అలాగే నెమ్మదిగా ఒకదాని తర్వాత ఒకటి వేసేసి కలర్ మారేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు ఆయిల్లో చక్కగా డీప్ ఫ్రై చేసేసుకొని తీసేసుకొని వీటిని పేపర్లో ఫస్ట్ వేసేసుకున్న తర్వాత పూర్తిగా పిండి అయిపోయేంత వరకు ఇలా చేసేసుకోవాలి. చూడండి, మనం ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని నువ్వులు అండ్ శనగపప్పు వేసామనుకో ప్రతి ఓడప్పలో నువ్వులు కనిపిస్తాయి, మనకు ఈ శనగపప్పు కనిపిస్తాయి. అదే పిండిలో వేసామనుకో కనిపించవు. కాబట్టి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మీరు ఎటు విరిగితే అటు విరిగితే చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటే మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తప్పకుండా షేర్ చేయండి. అంతేనండి. Thank you for watching. Bye.